హాయ్ అండి, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే గోదావరి సైడ్ అయితే వచ్చానండి ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా నా కోసం అయితే అక్కడ రొయ్యలు అయితే తీసుకొచ్చారు. ఇంకా అటు సైడు గోదావరి సైడ్ అయితే అందరికీ తెలిసిందే కదా, నాన్ వెజ్ ఫుడ్ అయితే ఎక్కువ అయితే తింటారు అక్కడ. ఇంకా అందుకోసమే నేను వచ్చానని చెప్పేసి రొయ్యలు అయితే తీసుకొచ్చారు అక్కడ. అవి కూడా నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకంటే నాకు నాన్ వెజ్ ఫుడ్లోనే రొయ్యలు అంటే చాలా ఇష్టం, అంత అన్ని నాన్ వెజ్ ఫుడ్స్ కంటే. ఇంకా ఈ రొయ్యలు కూడా కొంచెం స్పెషల్ అండి. ఎందుకంటే నేను ఎప్పుడో ఇక్కడ స్కూల్ డేస్లో చదువుకున్నప్పుడు తిన్నాను. ఇంకా మళ్ళీ నేనైతే ఇప్పటివరకు ఎక్కడ చూడను కూడా చూడలేదు వీటిని. ఇంకా మీకు కూడా తెలుసో లేదో అని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇంకా వీటి పేరు వచ్చేసి అయితే వీటిని నీలకంఠ రొయ్యలు అంటారండి. మీరు ఎప్పుడైనా ఈ పేరు విన్నారా? మీకు ఎప్పుడైనా తెలుసా? కామెంట్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా ఇవి వచ్చేసి చాలా సైజులో చాలా పెద్దగా అయితే ఉంటాయండి. ఇవి వెయిట్ కూడా డెబ్బై ఐదు గ్రాముల నుంచి పావు కేజీ వరకు అయితే ఉంటుంది ఒక్కొక్క రొయ్య కూడా. ఆ టేస్ట్ కూడా చాలా అంటే చాలా అయితే బాగుంటుందండి. ఇంకా దీని రేటు కూడా కిలో వచ్చేసి మూడు వందల అరవై నుంచి నాలుగు వందల వరకు కూడా ఉంటుంది ఇంకా ఈ రొయ్యలు. ఇంక ఇవైతే గోదావరిలోనే ఉంటాయండి. ఇంకా ఇవి అప్పట్లో అయితే ఎక్కువ ఉండేవి, ఇప్పుడైతే అసలు ఎక్కడ కనిపించట్లేదు కూడా. నేనైతే చూడడం అయితే మళ్ళీ ఇదే ఇదే మళ్ళీ ఫస్ట్ టైం అండి. అప్పుడైతే తినేదాన్ని కానీ ఈ మధ్యలో అయితే ఎక్కడ అయితే కనిపించట్లేదు. వీటికైతే చేపకి ఎలా అయితే సొన ఉంటుందో దీనికి కూడా అట్లాగే సొన ఉంటుందండి. చూడండి అక్కడ దీని హెడ్లో కూడా ఒక గుడ్డు టైప్ అయితే ఉంటుంది. ఇంకా దీనికి దాని పొట్ట దగ్గర చూసారా, చేపకైతే ఎలా అయితే సొన ఉంటుందో అలా కూడా అలాగే దీనికి కూడా సొన ఉంది. ఇంకా నేనైతే అక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నాకైతే రొయ్యలు క్లీన్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. రొయ్యలైనా చేపలైనా సరే క్లీన్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఇటు సైడే నా స్టడీ జరిగింది కాబట్టి నేను అప్పుడు నేర్చుకున్నాను అన్నీ. దా నాకు ఇష్టం గురించి నేను చేస్తూ ఉంటాను ఎప్పుడు. ఇంకా అందుకైతే నేను ఇప్పుడు కూడా నేనే చేసేసి నేనే కర్రీ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు రొయ్యలు అంటే చాలా స్పెషల్, చాలా ఇష్టం అండి. ఇంకా ఎప్పుడు దొరికినా సరే తీసుకొని తింటూ ఉంటాను. అది కూడా మా ఇంట్లో అయితే నేను ఎప్పుడూ తినను. ఇంకా ఇవి పీతల్లాగానే ఉంటాయండి. సేమ్ పీతలకి లోపల అట్లాగే ఆకుల టైప్‌లో ఉంటాయి కదా! వీటికి కూడా అట్లాగే ఉంటాయి. ఒకసారి మీరైతే అక్కడ చూడండి, చూపిస్తున్నాను. ఇంకా అవి మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి బాగా. దీంట్లో ఇసుక కూడా బాగా ఎక్కువే ఉంటుంది. మనం వాష్ చేసుకున్నప్పుడు కూడా నీట్‌గా వాష్ చేసుకోవాలి. ఇంకా వీటికి పీతలకి డెక్కలు ఉంటాయి కదండీ, అలానే వీటికి కూడా డెక్కలు ఉంటాయి. అవి కూడా మనం వండుకోవచ్చు. ఇంకా నేను క్లీన్ చేస్తున్నాను మొత్తం. నాకు షెల్స్‌తో అలా తినడం అంటేనే ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో చెప్పండి. నాకైతే అలా షెల్స్‌తోనే తింటాను నేను ఎక్కువగా. షెల్స్ తీసి అయితే నేను ఎప్పుడూ వండుకోను. కొంతమందికి అలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి అలాగైతే ఇష్టం ఉండదు. నాకైతే అలాగే ఇష్టం అండి. అందుకోసమైతే నేను అలా డొక్ అలా షెల్స్ ఉంచుకొని అయితే ఒలుచుకుంటున్నాను నేను అక్కడ. మొత్తం అవన్నీ తీసుకొని అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను బాగా. మీకు ఎప్పుడైనా ఈ రొయ్యలు దొరికితే కనుక ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. కన్ఫామ్గా అయితే ట్రై చేయండి ఎప్పుడైనా మీకు కనిపిస్తే కనుక. చాలా అంటే చాలా బాగుంటాయి, అందుకే చెప్తున్నాను. ఇంకా నేను అక్కడైతే క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా వాష్ చేసుకోవడానికి అయితే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అవైతే చూసారా, సైజులో అయితే పెద్దగా ఉంటాయి. వీడియోలో ఒకవేళ చిన్నగా కనిపిస్తున్నాయి, అందులో సన అయితే క్లారిటీగా కనిపిస్తుంది చూడండి అక్కడ. ఇంకా నేనైతే వాష్ చేసుకోవడానికి అయితే తీసుకున్నానండి. ఇంకా ఒక టూ త్రీ టైమ్స్ అయినా మనం వాష్ చేసుకోవాలి వాటిని. అవి గోదావరిలో ఉంటాయి కదా, ఇసుకగా ఉంటాయండి బాగా. ఇంకా అందులోకి పీతల టైప్ ఉంటాయి కదా లోపల, అవన్నీ మొత్తం క్లీన్ చేసుకోవాలి బాగా. ఇంకా అక్కడైతే నేను సపరేట్గా పెట్టుకుంటున్నాను హెడ్లు అవన్నీ. మీరైతే చూసి భయపడకండి అవేంటి అనుకొని. షెల్స్తో పాటు ఉంచాను కదా, అందుకే అలాగా మీకు వేరే విధంగా ఏమన్నా కనిపిస్తూ ఉండొచ్చు అక్కడ. ఇంకా కొన్నిటికైతే షెల్స్ అయితే తీసేసుకున్నానండి. అందరికీ అట్లా ఇష్టం ఉండదు కదా, దానికోసం అయితే కొన్నిటికి తీసేసుకున్నాను. కొన్ని మనం మెల్లిగా అయితే కడుక్కోవాలి, నీట్గా మెల్లిగా కడుక్కోవాలి. ఎందుకంటే దానికి శన ఉంది కదా, అది పాడైపోకుండా నీట్గా అయితే మనం వాష్ చేసుకోవాలి. ఇంకా అక్కడైతే డెక్కలు ఉన్నాయి కదా, అవి కూడా చూడండి అక్కడ. ఇంకా అవన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను, మ్యాగ్నేట్ చేసుకుందాం అని చెప్పేసి. ఇంకా దాంట్లో అయితే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నానండి. ఇంకా ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇంకా అవన్నీ బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. దాంట్లో నేను షెల్స్తో పాటు వేసాను కదా, దానికోసం అయితే లోపలికి మొత్తం పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొంచెం మెల్లిగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను అక్కడ నేను, ఎందుకంటే దానికి హెడ్స్ ఉన్నాయి కదా, అవి గుచ్చుకుంటాయి అని చెప్పేసి కొంచెం స్లోగా అయితే నేను మిక్స్ చేసుకుంటున్నాను అక్కడ. నాకైతే రొయ్యలు అంటే చాలా అంటే చాలా స్పెషల్ అండి. ఇంకా దానికోసం అయితే నేను కొంచెం స్పెషల్గా వండుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే కోనసీమ కదండి ఇటు సైడు, ఇంకా అందుకోసం అయితే ఇక్కడ కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా అందుకని నేను కొబ్బరి పాలు పోసుకొని అయితే ఈ కర్రీని అయితే వండుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి తెలుసండి ఇలా కొబ్బరి పాలు పోసుకొని ఆ రొయ్యల కర్రీ అయ్యి వండుకుంటారని చెప్పేసి? తెలియకపోతే కనుక ఒకసారి అయితే మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇంకా అక్కడ రొయ్యలు అయితే మ్యాగ్నేట్ చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా దానికి కావాల్సినవి అయితే నేను అక్కడ ముందే కోసుకొని పెట్టేసుకున్నాను. టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కోసుకొని పెట్టుకున్నానండి. ఇంకా అక్కడ కొబ్బరి అయితే తీసుకున్నాను నేను. ఆ రొయ్యలకైతే ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి. ఇంకా నాకైతే అది సరిపోలేదు, కొంచెం చిక్కగానే మనం పాలు అందులో వేసుకోవాలండి. దానికోసం అయితే నాకు సరిపోలేదు అక్కడ. నేను కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను. మీరు వీలైతే కొంచెం చిక్కగానే పోసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా అక్కడైతే నేను కొబ్బరి ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. నాకైతే ఆ మిక్సీ గిన్నె సరిపోలేదు, తర్వాత పెద్ద దాంట్లో అయితే వేసుకొని మిక్సీ అయితే నేను చేసేసుకున్నాను. ఇంకా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే ప్రెగ్నెంట్ కనుక కొబ్బరి కొబ్బరైనా ఈ కొబ్బరికి సంబంధించింది చాలా హెల్దీ ఫుడ్ కదా, దానికోసం అయితే ఇంకా కొబ్బరి వేసుకొని అయితే వండుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అక్కడైతే కొబ్బరిని కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని మిక్సీ అయితే మిక్సీ చేసేసుకుంటాను. ఇంకా మిక్సీ చేసుకునేటప్పుడైతే మనం కొంచెం వాటర్ వేసుకుంటాం కదా, ఆ వాటర్తోనే మిక్సీ చేసుకోవాలండి. ఇంకా మనం మళ్ళీ సెకండ్ టైము మిక్సీ చేసుకొని వేసుకుంటారు కొంతమంది, అలా కాకుండా ఇంకా ఫస్ట్ సారి చేసిందే నేను వేసుకున్నానండి. ఇంకా అక్కడైతే పొయ్యి మీద గిన్నె అయితే పెట్టేసుకున్నాను. గిన్నెలో ఆయిల్ వేసేసుకుంటున్నాను. హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా అక్కడ ఆయిల్ కాగిందో లేదో చూస్తున్నాను. ఇంకా చూసిన తర్వాత అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకున్నానండి. ఇందులో అయితే పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకుంటాను నేను. కారం కంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే అయితే బాగుంటుంది ఇందులో.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. అక్కడైతే నేను మా బాబు అయితే ఏడుస్తున్నాడని బయటకు అయితే వెళ్ళాను, అలా వదిలేసి. ఇంకా వచ్చిన తర్వాత అయితే కలుపుకున్నాను. అలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని దాంట్లో పసుపు, ఉప్పు అయితే వేసుకోండి. కొంచెం తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు కూడా. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి.
అలానే ఇంకా వీడియోస్ అయితే చూస్తున్నారండి, లైక్ అయితే చేసుకోవట్లేదు. లైక్ అయితే చేసుకోండి. ఇంకా మాకు మరింత కంటెంట్ అయితే రావడానికి అయితే హెల్ప్ అవుతుందండి. అది మీరు లైక్ చేసుకుంటే మాకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. వీడియోస్ ఎండ్ వరకు చూసి లైక్ చేసుకొని కామెంట్ అయితే చేయండి. ఇంకా అక్కడైతే నేను ఫ్రై అయితే చేసేస్తున్నాను. దీనిలో పచ్చిమిర్చి అయితే ఎక్కువైతే వేసుకుంటానండి నేను, కారం అయితే తక్కువ వేసుకుంటాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా అక్కడ ఉల్లిపాయలు కూడా ఫ్రై అవుతున్నాయి.
ఇక్కడ పసుపు ఉప్పు అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందామండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం అయితే కొంచెం మగ్గబెట్టుకోవాలి ఉల్లిపాయలు. ఇంకా మీలో ఎంతమందికి ఇలా గోదావరి సైడ్ అంటే ఇష్టం అండి, నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇటు సైడ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది, అలానే న్యాచురల్గా ఉంటుంది కదా, దానికోసం అయితే నేనైతే చాలా ఇష్టపడతాను. నా స్టడీ కూడా ఇక్కడే జరిగిందండి. ఇంకా ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాము. వేసేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే ఇందాక రొయ్యల్లో అయితే మనం కలుపుకున్నాం కదా, దానికోసం అయితే చూసుకొని వేసుకోండి ఎక్కువ అవ్వకుండా. ఇంకా అదైతే కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు అయితే కొంచెం మగ్గబెట్టుకోవాలి. మనకి పచ్చి స్మెల్ అవన్నీ పోతేనే కొంచెం కర్రీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. దానికోసం అయితే కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు అయితే కొంచెం అయితే వేపేసుకుందాము. వేపేసుకున్న తర్వాత అయితే టమోటాలు కూడా అందులోనే వేసేసుకోవాలండి. టమోటాలు అయితే కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనం మగ్గపెట్టుకోవాలి, లేకపోతే టేస్టీ కర్రీ అయితే అంత టేస్టీగా అయితే ఉండదు. అక్కడ టమోటాలు కూడా వేసేసుకున్నాను. అవి కొంచెం మగ్గే వరకు అయితే మనం లిడ్ పెట్టేసుకొని కలిపేసుకుందాము. చికెన్ కర్రీ కూడా ఇట్లాగైతే చేయొచ్చండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా కొబ్బరి పాలు వేసి చేసుకుంటే కనుక. ఒకసారి చికెన్ కర్రీ అయినా సరే ఒకసారి ట్రై చేయండి కొబ్బరి పాలు పోసుకొని ఇలాగా. ఇంకా టమోటాలు అయితే మనం ఒకసారి మగ్గబెట్టుకునే వరకు లిడ్ పెట్టేసుకుందాము. ఇంకా ఇప్పుడైతే ఈ టమోటాలు అయితే మగ్గిపోయినాయండి. ఒకసారి అయితే కలిపేసుకొని మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, వాటిని కూడా ఇందులో కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. వాటి కూడా పచ్చి స్మెల్ పోయే వరకు అయితే మనం మగ్గించేసుకోవాలి. మీ నేనైతే ఇలా షెల్స్తో వేసుకున్నాను కదండి, మీకు షెల్స్తో కనుక నచ్చకపోతే కనుక షెల్స్ తీసేసి కూడా వేసుకోవచ్చు. నాకు ఇలా నచ్చుతుంది కాబట్టి నేనైతే ఇలా వేసుకున్నాను. ఒకసారి అయితే మీకు ఎక్కడైనా ఎప్పుడైనా కనుక ఈ రొయ్యలు అయితే కనిపిస్తే కనుక ఒకసారి తీసుకొని అయితే టేస్ట్ అయితే చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అందుకనే ఎన్నిసార్లు అయితే చెప్తున్నాను.
మీరు వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. లిడ్ పెట్టేసుకుని అయితే ఇంకా మగ్గిచ్చేసుకుందాము. ఇంకా మా ఇంట్లో అయితే నేను ఒకదాన్నే తింటానండి రొయ్యలు, మా హస్బెండ్కి అయితే పడవు, అవి ఎలర్జీ వస్తుంది మా హస్బెండ్కి తింటే కనుక. దానికోసం అయితే నేను ఎప్పుడూ మా ఇంట్లో అయితే రొయ్యలు అయితే వండను. ఇంకా ఇలా ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు మాత్రం అక్కడే వండుతాను. ఇంకా మా హస్బెండ్కి స్మెల్ కూడా పడదండి, దానికోసం అయితే నేను మ్యారేజ్ అయిన కాడ నుంచి ఇంకా రొయ్యలు అయితే తగ్గించేసాను వండడం. ఇంకెప్పుడైనా ఇలా వచ్చినప్పుడు తింటాను తప్ప నాకు ఎంత ఇష్టమైనా సరే నేనైతే వండుకోను. ఇంకా అక్కడైతే రొయ్యలు అయితే మగ్గిపోయినాయి. వాటిలో మనం ఇందాక తీసుకున్నాం కదా ధనియాల పొడి, కారం అయితే వేసేసుకొని ఒకసారి అయితే మిక్స్ అయితే చేసేసుకుందామండి. ఇంకా ఇవేనండి, ఇంకా మసాలాలు అయితే ఇంకా నేనైతే ఇంకేం వేయను. ఇంకా కారం కూడా పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఒక్క టూ మినిట్స్ అయితే అట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనం తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇప్పుడైతే మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదండి కొబ్బరి పాలను అయితే, ఇంకా కొబ్బరి పాలను అయితే ఇప్పుడైతే వేసేసుకోవాలి. ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని నేను కొబ్బరి పాలు అయితే అందులో వేసేసుకుంటున్నానండి. చూసారా, అవి నేను అలానే చిక్కగానే వేసుకున్నాను, అవి అయితే సరిపోలేదు. దానికోసం అయితే ఇంకొంచెం వాటర్ అయితే ఆ గిన్నెలోనే కలిపేసుకొని ఇంకా వేసేసుకున్నాను. వేసేసుకొని ఒకసారి అయితే మనం మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా కర్రీ అయితే అయిపోతుంది. నేనైతే కొంచెం ఎగురులాగా అయితే చేసుకుంటానండి, మరి దగ్గరగా ఉండేటట్టయితే చేసుకుంటాను. కొంచెం పులుసులాగా ఉంటే నాకు అంత నచ్చదు. ఇంకా కొంచెం దగ్గరకు అయ్యే వరకు అయితే నేను మగ్గిచ్చేసుకుంటాను దాన్ని.
కర్రీ అయితే ఇంకా అయిపోయిందండి. నేను ఇలా దగ్గరగానే వండుతాను. ఇంకా ఈ కర్రీలో అయితే మనం కొబ్బరి పాలు అయితే వేసి వండాం కాబట్టి ఈ కర్రీ కూడా చాలా హెల్తీనే అండి. ఇంకా కొబ్బరి అంటే మనకు తెలిసిందే కదా, అది కూడా చాలా హెల్తీ ఫుడ్. పిల్లలకి పెడితే చాలా మంచిదండి. ఇంకా ఈ ఫ్రా ఈ ఈ రొయ్యలనే కాదు, ఇంకా ఏ రొయ్యల్లో అయినా సరే ఇలా కొబ్బరి పాలేసి వండైతే మీ పిల్లలకి పెట్టండి, చాలా హెల్తీగా అయితే ఉంటారు. ఇంకా నేనైతే కర్రీని బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. నేను చేసిన ఈ ప్రాసెస్ కానీ ఈ విధానం కానీ మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా ఈ వీడియోని మీరు పూర్తి వరకు చూసుంటే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఈ వీడియోని అయితే ఇంతవరకు ఎండ్ చేస్తున్నాను. ఇంకో వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. మర్చిపోకుండా లైక్ అయితే మాత్రం చేసేసుకోండి.